భాగము పొందలేదు. సరికదా తాను పంపించిన దాసుల్ని కూడా అవమానపరచుట, కొట్టి వెలపలికి త్రోసివేయుట అనేది జరిగింది. అప్పుడు ద్రాక్ష తోట యజమాని నేనేమి చేయాలి అని తనలో తాను ప్రశ్నించుకుంటున్నాడు. ప్రశ్నించుకొని ఇక దాసుల్ని పంపించను, పనివారిని పంపించక నా ప్రియకుమారుడు, నాకున్న కుమారుని నేను పంపుతాను. ఆ ప్రియకుమారుని వారు గుర్తించి తనకు ఒకవేళ వారు సన్మానించేదురు అనుకొని అతనికి చెందవలసిన భాగం ఇచ్చి పంపుతారు అని అనుకున్నాడు యజమానుడు. ఆయనను తన ప్రియకుమారుని పంపించినప్పుడు అతన్ని కూడా చూచి, ఇతడు వారసుడు, ఈ ప్రియకుమారుడు ఈ తోటకు వారసుడు, ఈ స్వాస్థ్యము మనది అగునట్లు ఇతన్ని చంపుదము రండి అని కూడా పలికి ఒకరితో ఒకరు ఆలోచించుకొని అతనిని ద్రాక్ష తోట వెలుపలికి త్రోసివేసి చంపి ఉన్నారు. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వారికి ఏమి చేయును అనే ప్రశ్న మనల్ని అడుగుతూ ఉన్నాడు. ఆ యొక్క యజమానుడు వచ్చి ఆ కాపులను సంహరిస్తాడు. ఆ ద్రాక్ష తోటలను కాపు కాస్తున్న వారిని సంహరిస్తాడు. ఎందుకనగా ఆయన ఎంతగానో ఓర్చుకున్నాడు, సమయం ఇచ్చాడు, దాసుల్ని పంపించాడు, తన ప్రియకుమారుని కూడా పంపించి ఉన్నాడు. ఆ ప్రియకుమారుని ఆ దాసుని కూడా వెలపలికి తోసి ఉన్నారు, చంపి ఉన్నారు. కాబట్టి ఇతరులకు ఈ ద్రాక్ష తోటను ఇచ్చి కాపు కాయమని చెప్తాడు. ఆయన ఈ మాట, ఈ యొక్క ఉదాహరణ చెప్పినప్పుడు ఆయన చెప్పగా వారు విని అట్లు కాకపోవునుగాక అంటున్నారు. అనగా ప్రియకుమారుని పంపించినప్పుడు వెలపలకు త్రోసి చంపక ఉందురుగాక అని వారు గట్టిగా అంటూ ఉన్నారు. ఆయన వారిని చూశాడు, ఆ ప్రజల్ని చూచాడు. యేసుక్రీస్తు ప్రభువు వింటూ ఉన్న వారిని చూచి, అలాగైతే ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి, ఇల్లు కట్టువారు ఈ రాయిని నిషేధించారు, తన ప్రియకుమారుని నిషేధించారు. ఆ యొక్క రాయే మూలకు తల రాయి ఆయను.